Jairama. Jairama. Shivayesh. ే క్రీం క్రీం మహాకాళికా ఎమ్మ శ్రీరామ జయ జై ఓం శివాయ శివాయ కృష్ణాయ గురు యూట్యూబ్ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాసు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనిచరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మన శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మే ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాసుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సృష్టిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సృష్టిస్తుంది అష్టైశ్వర్యోగం కలిగిస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతులతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మికడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్రవ భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విధి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూడబోతున్నాయి ఏ రకంగా హరియోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార గ్రహ గ్రహస్మృతి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య వ్యాఘనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబంతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడ అంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకాశంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరియు కేతు కూడా సింహరాశిలో ఉంది ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు తీస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా చేయడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలు కొత్త సంవత్సర అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా నూతన సంవత్సరంలో మీకంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా కర్కాటక రాశి జాతకులకి ఎటువంటి లాభాలు గణిస్తున్నారు ఎటువంటి ధనయోగాలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏం పరిష్కారం చేయాలి అని చెప్పేసి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్కాటక రాశి అధిపతి అయిన చంద్రభగ్గముడంతా కూడా యోగనంగా మారబోతున్నారు మీకంతా కూడా ప్రధానంగా చంద్రబలము బృహస్పతి బలం అంతా కూడా చేకూరుస్తుంది తద్వారా మీకంతా కూడా యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేయాలి ప్రధానంగా శనిషుడు ప్రీతికరంగా మీరు జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి సప్తమాధిపతి యోగ్రంగా ఉండాలి మీకంతా కూడా జన్మ జాతకంలో బాగుండాలి గోచార చక్రంలో కూడా బాగుండాలి ప్రధానంగా మీరంతా కూడా భాగంగా జప హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతో ఆచరించడం తెల్ల ఆవాలతోటి మరియు తోకమిర్యాలతోటి అంతా కూడా తోటి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మూలమంత్ర జపాలతోటి హోమాది కార్యక్రమాలు చేయించడం వల్ల నీకంతా కూడా జాతక రీత్యా ఉన్న బృహస్పతి గ్రహ దోషని నివారణ కలుగుతుంది ధనయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి రాతను విశేషంగా చెయ్యాలి దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కాలవైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకు శత్రువాదల నుంచి పెట్టబడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి శత్రు భయాల నుంచి నాశనం కలుగుతుంది శత్రు పీడ నుంచి భయ నివారణ అవుతుంది ప్రధానంగా చూసుకుంటే శత్రుభయాలు గానీ శత్రు పీడ నుంచి కానీ మీకంతా కూడా నివారణ కలుగుతుంది ఎవరైనా కానీ మీకు మంచి చేకూర్చే వాళ్ళే ఉంటారు మీకంతా కూడా స్నేహితులుగా మారడం జరుగుతుంది శత్రువులంతా కూడా మిత్రులుగా మారడం జరుగుతుంది మీకంతా కూడా జూన్ నుంచి ఆగస్టు దాకా రాజ్యోగం ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వరకు మీకంతా కూడా రాచిలో బృహస్పతి సంచారం ఎప్పుడైతే జరుగుతుందో ఉచ్చ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత జరుగుతుంది కొత్త సంవత్సరంలో మీకంతా కూడా రాజీవ్ ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధన శనగల్ని నివేదన చేసి శనగ శనగలను అంతా కూడా వితరణ చేయడం శనగల్ని దానం చేసుకోవడం వల్ల ఎవరైతే గనక పశుభ్రంగ వస్త్రాలంతా కూడా దానం చేస్తూ ఉంటారు అరటి పళ్ళను దానం చేయడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది మామిడి అంతా కూడా మీరు విశేషంగా దానం చేయడం వల్ల రాజ్యోగం కృద్ధిస్తుంది ధనయోగాలు కలిసి రావడానికి కొత్త సంవత్సరం అంతా కూడా విశేషమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా పుణ్యక్షేత్రాల దర్శనాలు దత్తాత్రేయ పుణ్యక్షేత్రాల దర్శనాలు చేసుకోండి మరియు కాలభైరవ స్వామి ప్రీతికరంగా జపమాది కార్యక్రమాలు ఆచరించండి తద్వారా మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్మరణ దత్తాత్రేయా సంతుష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించడం పారణం చేసుకోవడం దత్తాత్రే చరిత్రను పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఈ యొక్క దేవి కట్వాల స్తోత్రం తోటి ప్రతినిత్యం కూడా కుంకుమార్చిని చేసుకోవడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది దేవి భాగవతాన్ని పారణం చేయించండి బ్రాహ్మణత్వం తోటి మీ ఇంట్లో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ శాంతి దుమాది కార్యక్రమంలో భాగంగా దేవి భాగవతాన్ని పారాయణం చేయించడం వల్ల మీకంతా కూడా కష్టాలను ఇచ్చి పెట్టబడ్డానికి కాస్కారం ఉంటుంది బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి రవివకమానుడికి శనీశ్వరుడికి జప హోమాది కార్యక్రమాలు చేయించడం వల్ల జాతక ఉన్న సర్వ ప్రతిబంధకాలంతా కూడా నివారణ కలుగుతుంది రాజయోగం గుర్తిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి లాభాలు ఇస్తాయి మరియు ఆగస్టు తర్వాత నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకి కూడా మంచి లాభాలు కలిగించడానికి జూన్ నుంచి ఆగస్టు దాకా విపరీత లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ధన యోగం అంతా కూడా విధించడానికి రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ధన ప్రాప్తి విశేషంగా లభించడానికి మే నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా యోకరంగా మారబోతున్నారు రవి భగవాను అంతా కూడా యోకరంగా మారబోతున్నారు చంద్ర భగవన్ అంతా కూడా బలాన్ని చేకరిస్తున్నారు తద్వారా అధిక అధికంగా లాభాలు గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకు అంతా కూడా పరిష్కారం ఆచరించాలి రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఆవనయుత దీపారాధన తరచుడుగా పెడుతూ ఉండడం అక్కడ కగ్మాల స్తోత్రాన్ని చదువుకోవడం చిమిలిని నివేదన అంతా కూడా నివేదన చేసి అక్కడ చీమలకి ఆహారంగా పెడుతూ ఉండడం వల్ల అప్పుల వాదన నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి నవగ్రహాలకు ప్రతినించ కూడా ఇరవేడు ప్రదక్షిణాలు ఆచరించడం విశేషమైన ద్రవ్యాలతోటి శ్రీ సూక్త విధానంగా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క కాలబైదవ శాంతి హోమాతి కార్యక్రమాలు ఆచరించడం వల్ల ధని యోగాలు సిద్ధిస్తాయి ప్రతినిత్యం కూడా లలితా సహస్రనామాల్లో భాగంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం ఆచరించండి తద్వారా అధికంగా దీర్ఘ సమంగ యోగం సిద్ధిస్తుంది సకల సౌభాంత్యాలు లభించడానికి అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీనోహ